అందరికీ ప్రైజ్ the lord. 23వ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లలో ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు నామములో వచ్చిన మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. కృపను మనందరి పట్ల అనుగ్రహించి 2025 నుండి 2025లోనికి ప్రవేశించడానికి దేవాతి దేవుడు కృప చూపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి దేవునికి మహిమ. హల్లెలూయా. మరి 2026వ సంవత్సరంలో మొదటి నెలలో మొదటి ఆదివారంగా ప్రభు సన్నిధానంలో ఉండడానికి దేవుడు మనందరికీ కూడా కృప చూపించాడు. మనం ధన్యులం. ఆమేన్. ఎందుకంటే దేవుని లేఖనాలు చెప్తున్నాయి, ఆయన సన్నిధానంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. రెండోది, ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమును కూడి ఉంటారు వారి మధ్యన నేను ఉంటారు అన్నాడు. సో మన మధ్యన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. సో ఈ మొదటి పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధానంలో ఉండడం ధన్యత, ఆశీర్వాదం. The first impression is the best impression అంటారు. మనము ప్రారంభం సరిగా ఉంటేనంట ముగింపు కూడా సరిగా ఉంటుంది. చెప్పండి అందరూ కూడా, ఏంటి? ప్రారంభము సరిగా ఉంటే, బాగుంటే, ఓ మంచి ప్రారంభం అనుకోండి, మంచి ముగింపు ఉంటుందంట. మంచిగా ప్రారంభించకపోతే ముగింపు కూడా మంచిగా ఉండదు. సో కాబట్టి ఓ మంచి the first impression is the best impression అన్నారు. అందుకని మన ఈ నూతనమైన సంవత్సరంలో నూతనంగా మనము మంచిగా ఆరంభించాలి. మనం ఏం చేసినా దైవికంగా ఆరంభించాలి. దేవుడు కాపుదల కావాలని కోరుకుంటాం, దేవుడు ఆశీర్వాదం కావాలని కోరుకుంటాం, మనం కోరుకున్నవన్నీ కూడా దేవుడు ఇవ్వాలని కోరుకుంటాం, చదువులో రాణించాలనుకుంటాం, మన పిల్లలు బాగుండాలనుకుంటాం, నిరుద్యోగులైతే ఉద్యోగం కావాలనుకుంటాం, వ్యాపారంలో లాభం కావాలనుకుంటాం. ఈ సంవత్సరమైనా ఇల్లు కట్టుకోవాలి, ఈ సంవత్సరమైనా మా అమ్మాయికి పెళ్లి చేయాలి, ఈ సంవత్సరమైనా మా బ్రతుకులు బాగుపడాలి, మారాలి అని క్రొత్త సంవత్సరం వచ్చినప్పుడు కొంచెం ఆశ పెరిగింది. అయితే దేవుడు ఆ కార్యాలు చేయాలి అని అంటే మనం దేవుడికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుణ్ణి ప్రేమించాలి, ఆయనకు ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలి. మన జీవితంలో అన్నిటికంటే first place, the best thing in our life, మన జీవితంలో ఉత్తమమైనది ఆయనకు ఇవ్వాలి. అదే ఫస్ట్ వన్. ఏంటంటే ఫస్ట్ సమయంలో దేవునికి ఫస్ట్ ఆయనకి ఇచ్చేయాలి. మరి నూతన సంవత్సరంలోనికి వాచ్ నైట్ చేస్తూ దేవుని సన్నిధానంలో ఉంటూ ప్రభు నూతనమైన సంవత్సరంలో అడుగు పెట్టడం అనేది చాలా చాలా ఆశీర్వాదకరం. అంతేకాకుండా మరి నూతనమైన సంవత్సరాన్ని దేవుడు ఇచ్చిన తర్వాత కూడా ఆ నూతనమైన సంవత్సరంలో దేవునిలో ఉండడం అది మనకు చాలా ఆశీర్వాదం. ఎందుకంటే ఓ మంచి ప్రారంభము మంచి ముగింపును తీసుకొస్తుందన్నమాట. సరిగా ఏ పని అయినా ప్రారంభించకుండా ముగింపు మంచిగా రాదు. సో అలాగే దేవుడు ఈ కాలములు, సంవత్సరములు, దినములు అన్నీ కూడా, యుగములు, జగములు అన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయి. So he is the head of everything and he has authority over everything. అన్నిటి మీద ఆయనకు అధికారం ఉంది. ఆయనే అన్నిటికీ పైన ఉన్నవాడు, యజమానుడు. ఆమేన్. కాబట్టి ఆయన చేతిలో కాలగతులు అనేవి ఉన్నాయి కనుక ఆయన మనకు మేలు చేస్తే అది మనకు మంచిది కదా. ఆయన ఊరకుండా ఉంటే అది మనకు కీడు. ఆయన కీడు చేసేవాడు కాదు. కానీ మనిషికి ఉన్నటువంటి ఆ స్వభావము లేక మనిషిలో ఉన్నటువంటి ఆ బుద్ధే మనిషిని కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. అయితే దేవుని కృప మనకు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మరి మన న్యూ ఇయర్ సెలబ్రేషన్లో ఇంకా అలాగే మరి వాచ్ నైట్లో ఎంతమంది దేవుని సన్నిధానంలో ఉన్నారో, అంటే అందరి గురించి తెలియదు, కొంతమంది గురించి తెలుసు, కొంతమంది మరి ఎక్కడ అటెండ్ అయ్యారో నాకు తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ అలా ఉండడం మంచిది. అలాగే మొట్టమొదటి పునర్ మంది ఇక్కడ పెడతామని అనుకున్నారు, కొంతమంది తెలియలేదు. సో రాజుగారి పాపం తెలియలేదు, ఇక్కడ ఆయన మీటింగ్ చేశారట. మంచిది, ఈ సంవత్సరం అక్కడ తీసుకెళ్ళారు. సో ప్రార్థన చేయండి, వచ్చే సంవత్సరం వాచ్ నైట్ కాకపోయినా న్యూ ఇయర్ అనే కార్యక్రమాన్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మనం అనుకుంటే దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. తప్పకుండా. ప్రియులారా, ఈ నూతనమైనటువంటి సంవత్సరంలో మనము దేవుని లేఖనాలు నేర్చుకుందాం. యెహోషువ గ్రంథం నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యొర్దానును దాటి వాగ్దాన దేశంలో, అందరూ చెప్పండి, మన అంశం ఏంటి? యొర్దానును దాటి వాగ్దాన దేశంలోనికి.
మనం 2025 సంవత్సరాన్ని దాటి 2026 సంవత్సరంలోనికి వచ్చాం. అవునండి. అంటే దాని అర్థం ఏంటంటే యొర్దానును దాటి వాగ్దాన దేశంలోనికి వచ్చామాట. చెప్పండి అందరూ కూడా, దేన్ని దాటి? యొర్దానును దాటి మనము వాగ్దాన దేశంలోనికి వచ్చాం. 2025 సంవత్సరము యొర్దాను లాంటిది. 2026 సంవత్సరము దేవుడిచ్చిన వాగ్దాన దేశం అంటే పాలు తేనెలు ప్రవహించు దేశం. ఆ దేశంలో ఏం ప్రవహిస్తాయట? పాలు తేనెలు. నిజంగానే పాలు తేనెలు ప్రవహిస్తాయా అంటే ప్రవహించవు. మరి ఏంటి అది? బైబిల్ చెప్పేటువంటి ఒక పరిభాష. అంటే సంతృప్తి, సమృద్ధిగా ఉంటుంది. ఆ దేశంలో ఏముంటుంది? సమృద్ధి ఉంటుంది. తేనె ఉండదా? బోల్డ్ ఉంటుంది. పాలు ఉండవా? బోల్డ్ ఉంటాయి. నిజమే, పాలు ఉంటాయి, తేనె సమృద్ధిగా ఉంటాయి. అంటే పాలు తేనెలు ప్రవహించు దేశం అంటే కాలువలో నుంచి పాలు, కాలువలో నుంచి తేనె ఉంటాయి, ముంచుకుని వచ్చేచ్చు. అది కాదు, సమృద్ధిగా ఉంటాయని అర్థం అన్నమాట. అక్కడ ఫలాలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. మనము యెహోషువ వేగు చూడడానికి పంపించాడు. అంటే వేగు చూడడానికి పంపించినప్పుడు ఆ ప్రాంతానికి, కనాను దేశానికి, అక్కడ వారు ఆ అంజూరపు అడలు, ద్రాక్ష గెలలు కావులతో మోసుకొచ్చారు వారు. అంటే ఒక్కొక్క గెల అంత పెద్దవి. అక్కడ ఫలాలు చాలా పెద్దగా ఉంటాయన్నమాట. అలాంటి దేశాన్ని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులారా గమనించండి, ఇజ్రాయెల్ ప్రజలు 430 ఏండ్లు ఐగుప్తులో ఉన్నారు. బానిసత్వంలో మగ్గిపోయారు. మగ్గిపోయినప్పుడు వారు కన్నీళ్లు పెట్టుకున్నారు. వారు దుఃఖం, వారి హృదయం అంతా దుఃఖంతో నింపబడింది. వారు చాలా వెట్టి సాకిరి చేస్తున్నారు. వారు ఉక్కిరి బిక్కిరైపోయారు. వారి ప్రాణము తల్లడిల్లిపోయింది. వారికి మిగిలిందల్లా చేదు అనుభవం, కష్టమే, శ్రమే, కన్నీళ్ళే, కడగండ్లే, చింత, చిపుకు, వేదన. వారికి బానిసత్వపు సంఖ్యలు వాళ్ళకి మిగిలినాయి. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడే దిగి వచ్చాడు. ఎందుకంటే వారు మొరను విన్నాడు. వారు కన్నీళ్ళు చూసి దేవుడు జాలిపడ్డాడు. మన దేవుడు జాలి కలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఆయన మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయుడు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వడు. కానీ భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి వారి ఎడల ఆయన కృప చూపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. జాలిపడ్డాడు, వచ్చాడు, విడిపించాడు. ఎర్ర ఐగుప్తులో 10 అద్భుతాలు దేవుడు చేశాడు. నీళ్లను ఆయన రక్తంగా మార్చాడు.
అక్కడ ఈగలు, కప్పలు రప్పించాడు, వడగండ్లు, చీకటి, పశువులు చనిపోవడం, దద్దుర్లు, పేలు, ఇలా అంతేకాకుండా తొలి సంతానం చనిపోవడం, ఇవన్నీ అద్భుతాలు చేశాడు. వారందరికీ యెహోవా దేవుడు అంటే ఎంత పరాక్రమం కలిగిన వాడో, ఎంత సర్వశక్తిమంతుడో, ఎంత శక్తిమంతుడో, ఎంత అద్భుతకరుడో వారికి తెలిసి వచ్చింది. అమ్మో, ఇలాంటి దేవుడు ఎక్కడా ఉండడు, ఇలాంటి అద్భుతాలు చేసేవాడు మేము ఎన్నడూ చూడలేదు అని వారు విస్మయం పొందారు, చాలా ఆశ్చర్యపోయారు. వెంటనే ఫరో కూడా అర్థమైంది. కఠిన హృదయం కలిగిన ఫరో కూడా అన్నాడు, మీరు అర్జెంటుగా బయటకు వెళ్ళిపోండి, మీకు కావలసినవన్నీ పట్టుకోండి అన్నారు. మనుషులు కూడా వారి బంగారాలన్నీ ఇచ్చేసారు ఇజ్రాయేల్ ప్రజలకు. ఇదిగో గొలుసు పట్టుకోండి, ఇదిగో వడ్డానాలు పట్టుకోండి, ఇదిగో పట్టుకోండి, మీరు మాత్రం వెళ్ళిపోండి, మీ దేవుడు మేము తట్టుకోలేము అని వారు కూడా ఇచ్చి పంపించేశారు. అలా దారిలో ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేశాడు. వాళ్ళు దాహం అంటే నీళ్ళు ఇచ్చాడు. మారా ఎదురైతే మధురంగా, మారా అనగా చేదు, చేదు నీళ్లను మధురంగా మార్చాడు. వారికి పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. వారు వేసుకున్న చెప్పులు అరిగిపోలేదు, వారు వేసుకున్న బట్టలు చినిగిపోలేదు, పాతగిలిపోలేదు. వారికి మాంసాహారం, మాంసం కావాలంటే మాంసాహారం ఇచ్చాడు. వారికి దేవదూతలు తినే, పరలోకం దేవదూతలు తినే ఆకాశం మన్నా అనగా మన్నాను వారికి దేవుడు ఇచ్చాడు. ఇలా బండను చీల్చి నీళ్ళు ఇచ్చాడు. అంటే గద్ద తన పిల్లలను తన రెక్కల మీద మోయినట్లుగా దేవుడు వారిని మోసుకుంటూ వచ్చాడు. లేక చంటి బిడ్డను మోయినట్లుగా తండ్రి చంటి బిడ్డను ఎలా మోస్తాడో అలా మోసాడు కదా, అలా ఎత్తుకుని వచ్చాడు. కోడి తన పిల్లలను తన రెక్కల కింద పిలిచి కాపాడినట్లుగా వారిని కాపాడుతూ తీసుకొచ్చాడు. తీసుకొస్తే వారు ఏం చేశారు? ప్రతిస్పందన అంటే వారు దేవుని స్తుతించలేదు, దేవుని ఘనపరచలేదు, దేవునికి కృతజ్ఞత కలిగి లేరు, దేవుని విస్మరించారు, దేవుని విసర్జించారు, దేవుని విడిచిపెట్టారు, దేవుడి మీద, దేవుడి దాసుల మీద సనుక్కోవడం మొదలుపెట్టారు, విగ్రహారాధన చేయడం మొదలుపెట్టారు. ప్రతి దానికి దేవుని శోధించడమే, ప్రతి దానికి దేవుని మీద సనుక్కోవడమే, ప్రతి దానికి దేవుని దాసుల మీద సనుక్కోవడమే వాళ్ళ బ్రతుకంతా అయిపోయింది. అరణ్యంలో వాళ్ళంతా ఎందుకు తిరిగి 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 40 సంవత్సరాలు తిరిగారు? కారణం ఏంటో తెలుసా? సనుగుడు, గొనుగుడు. వారు దేవుని విసర్జించడం, దేవుని మర్చిపోవడం, దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు, దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన ఉపకారాలు, ఆ బండ నుంచి నీళ్ళు ఇవ్వడం, ఆహారం ఇవ్వడం అన్నీ కూడా చూసి కనులారా మర్చిపోయి భ్రష్టులైపోయారు. హృదయ కాఠిన్యత కలిగి ఉన్నారు. అందుకనే 40 ఏళ్ళు దేవుడు వారిని ఏం చేశాడంటే, నీ ముక్కు ఎక్కడరా అంటే ఇలా చెప్పకుండా అంటే ఇలా తీసుకొచ్చాడు దేవుడు. ఈ ముక్క అంటే ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. 11 రోజులు జర్నీ. ఎక్కడికి? పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి. దేవుడు వాగ్దానం చేసిన దేశం 11 రోజులు జర్నీ. కానీ ఎన్ని సంవత్సరాలు పట్టింది?
40 సంవత్సరాలు.
కారణం చెప్పండి. దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినోడు అండ్ దేవుడు వాగ్దానం చేయ మాట ఇస్తే తప్పిపోతాడా చెప్పండి? మేరీ మా మేరమ్మ మరియమ్మ, ఓకే. దేవుడు వాగ్దానం చేస్తే మర్చిపోతాడా? ఆకాశము భూమి గతించిపోయినా పోతాయి, కానీ దేవుడి మాట గతించిపోదు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, ఆయన మారనివాడు, మార్పు లేనివాడు, మాట తప్పనివాడు. మాట తప్పడానికి మనిషి కాదు ఆయన. మాట తప్పడానికి ఎవరు కాదు అంటే మనిషి ఏం చెప్తాడు? మాట ఇస్తాడు, మేము హోనా అంటాడు, తర్వాత హ్యాండ్ ఇస్తాడు, నేను ఉన్నానులే నీకు ఎందుకు అంటాడు. తర్వాత విజయ్ నవ్వున్నాడండి. ఓకే, పాపం దేవునికి స్తోత్రం. ఓకే, పాపం విజయ్కి మళ్ళీ హ్యాండ్ ఇచ్చారు మళ్ళీ, అందుకే దేవుని స్తోత్రం చెప్దాం. నిజమే, అంటే హ్యాండ్ ఇస్తారు మనిషి అంతే. కానీ దేవుడు అలాంటోడా చెప్పండి? దేవుడు అలాంటోడా? దేవుడు అస్సలు హ్యాండ్ ఎవడు. ఆయన తల్లైనా మర్చిపోనేమో కానీ మనం మర్చిపోడు. ఆయన అరచేతిలో మనం చెక్కుకున్నాడు. ఎందుకు అరచేతిలో చెక్కుకున్నాడు? ఎవరైనా సరే చేతిలో పెట్టుకుని మర్చిపోతారా? నేను ఫోన్ చేతిలో పెట్టుకుని నా ఫోన్ ఎక్కడ ఉందిరా, నా ఫోన్ ఎక్కడ ఉందిరా, నా ఫోన్ ఎక్కడ ఉందిరా అంటున్నాను. సాధారణంగా అనం కదా, ఎప్పుడో మైండ్ అబ్సెంట్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోతే, కానీ ఏదో కష్టంలోనే ఏదో బాగా ఆలోచన చేస్తుంటే చేతిలో ఒళ్ళో పెట్టుకుని ఊరంతా ఎత్తుకుంటాం. ఎక్కడ పెట్టుకుని? ఒళ్ళో పెట్టుకుని ఊరంతా ఎత్తుకుంటాం. సాధారణంగా అరచేతిలో ఉంటే ఏం చేయము అంటే చేతిలో పెట్టుకున్నది మర్చిపోతామా? మర్చిపోం. సో దేవుడు మర్చిపోకుండా ఉండడానికి మనల్ని ఎక్కడ చెక్కుకున్నాడంటే ఆయన అరచేతిలో చెక్కేసుకున్నాడు మనం. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం మర్చిపోడు ఆయన. ఆయన మాట ఇస్తే తప్పడు. ఆయన మాట ఇచ్చాడంటే ఆరు నూరైనా నూరు ఆరైనా అది నెరవేరుస్తాడు. కాకపోతే ఆలస్యం అవ్వచ్చు. ఆలస్యం అంటే దేవుడు ఆలస్యం కాదు, అది మన స్వభావాన్ని బట్టి దేవుడు ఎన్ని వాగ్దానాలు చేసినా కొన్నిసార్లు ఏమవుతుంది, ఆలస్యం అయిపోతుంది. చాలామంది నూతనమైన సంవత్సరంలో ఎంతమంది వాగ్దానాలు తీసుకోలేదు? వాగ్దానాలు తీసుకున్నారు, నువ్వు తీసుకోలేదు. ఓకే, Okay, right. అండి, నిజమైన విశ్వాసి మందిరానికి వచ్చాను ప్రార్థన చేసుకోవాలి కనీసం. ఎందుకంటే మనకి ఇప్పుడు మీరు అక్కడ రమ్మంటే రానన్నారు, పోనీ ఇక్కడికన్నా వచ్చి గంట అయినా, పోనీ వేరే చర్చికి వెళ్ళినా ఓకే, హ్యాపీ, నో ప్రాబ్లం. లేకపోతే ఇక్కడికన్నా వచ్చి గంట అయినా వచ్చి ప్రార్థన చేసుకోవాలి కదా. రైట్. సో వాగ్దానాలు ఉన్నాయి, లాస్ట్లో అడగండి ఇస్తాను. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేశాడు కదా, నెరవేరిపోద్దా? నెరవేరదా? చెప్పండి. నెరవేరు. ఎప్పుడు నెరవేరుద్ది అమ్మ చెప్పండి? ఎప్పుడు మనం ఎప్పుడైతే సరైన స్వభావము కలిగి ఉంటామో దేవుడికి ఇష్టకరమైన జీవితాన్ని జీవిద్దాం. నేను మందిరానికి వచ్చేస్తున్నాను, బైబిల్ పట్టుకున్నాను, నేను పాటలు పాడుతున్నాను, లేదా పాటలు పాడుతుంటే చప్పట్లు కొట్టేస్తున్నాను, నేను ప్రార్థన చేస్తుంటే ఏకీభవిస్తున్నాను, మరి పాస్టర్ గారు గంట వాక్యం చెప్తుంటే గంట కూడా నా చెవులారా వింటున్నాను, చాలే. మందిరంలో ఉన్నప్పుడు చాలా భక్తిగా ఉండాలి, బయటకు వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి అని మందిరంలోకి వచ్చినప్పుడు భక్తిగా నటిస్తూ భక్తిగా ఉంటూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత మన ఇష్టానుసారంగా ఉంటే అది దేవుడు ఎంత మాత్రం ఒప్పుకోడు. నీవు మందిరంలో ఎలా ఉంటావో నీ మందిరంలో స్వభావాన్ని మన ప్రవర్తనను కట్టుకుని అలా బయట మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. మనం చూసినోడు దెయ్యం చూడకూడదు, మనం చూసినోడు దేవుని చూడాలి. దేవునికి స్తోత్రం. మనం చూస్తే ఇటు దెయ్యంరా బాబు, ఇటు భూతంరా బాబు, ఇటు పెద్ద సాతాను రా బాబు అనకూడదు. అమ్బాబోయ్ ఆ నోట్లో నోరెక్కకూడదురా బాబు, అయ్య బాబు గయ్యాలిరా బాబు అన్నట్టుగా ఉండకూడదు. మరి ఎలా ఉండాలి? క్రీస్తు ప్రేమ మన ద్వారా వెల్లడి అవ్వాలి. అలాంటి స్వభావం కలిగి భక్తి కలిగి నిజంగా హృదయపూర్వకంగా దేవుని సేవిస్తూ ఉంటే అప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. 40 సంవత్సరాలు ఆలస్యమైంది. దేవుడు మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు, పాలు తేనెలు ప్రవహించి దేశాన్ని తీసుకెళ్తానని. కానీ ఆలస్యం అయింది 40 సంవత్సరాలు. కారణం ఏంటి? వాళ్ళ ప్రవర్తన బాగోక, వారు మొండి వైఖరిలో ఉన్నారు, కఠినాత్ములుగా ఉన్నారు, దేవుని మాటకు స్పందించడం లేదు, దేవుని మాటకు విధేయత చూపించడం లేదు, దేవుని మాటకు లోబడడం లేదు, పాపం చేసామని కలత వారికి లేదు, అయ్యో తప్పు చేశాననే పశ్చాత్తాపము వారిలో కనబడడం లేదు, వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. తప్ప ఇది తప్పేం కాదు. దేవుడి దగ్గరికి వెళ్తున్నాం, జస్ట్ నమస్కారం పెట్టుకుంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పాట పాడుతున్నాం, వచ్చేస్తున్నాం, చాలా దగ్గర భక్తి అంతే. మందిరంలో ఉన్నని చెప్పి భక్తి, బయటకు వెళ్తే మామూలుగానే ఉండాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు. No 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 no. దేవుడు నువ్వు ఎక్కడున్నా నిన్ను చూస్తాడు. ఆయన 7 కన్నులు కలిగిన వాడు, ప్రతి క్షణము నిన్ను అబ్జర్వ్ చేస్తాడు. నువ్వు చేసే ప్రవర్తన, నువ్వు జీవించే విధానాన్ని బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. సో కాబట్టి కొన్నిసార్లు దేవుడు వాగ్దానం ఇచ్చిన నెరవేరదు, ఎందుకంటే మనం సరిగా లేకపోతే. ఇజ్రాయెల్ జీవితంలో అదే జరిగింది. అయితే గమనించండి, యొర్దానును దాటి వాగ్దాన దేశములోని, చెప్పండి అందరూ, యొర్దానును దాటి వాగ్దాన ఇప్పుడు పాపం మనం ఎలాగైతే 25వ సంవత్సరం నుంచి 26వ సంవత్సరంలోకి వచ్చామో, ఇజ్రాయెల్ ప్రజలు కూడా 40 సంవత్సరాల తర్వాత వారు మెల్లిగా యొర్దాను దాటుకుని దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి వచ్చేసారండి. ఆ దేశంలో నిలబడి జెండా ఎగరేశారు. ఆ దేశంలో వచ్చి వారి కేరింతలు కేకలేశారు, వారు ఆనందించారు, ఆర్భాటించారు, గంతులు వేశారు, నాట్యాలు వేశారు, సంతోషించారు, ఎగురు గంతులు వేశారు. ఎందుకంటే చిరకాల స్వప్నం అది, ఎప్పటి నుంచో పొందుకోవాలనుకున్నది ఇప్పటికి సహకారమైంది కనుక వారి ఆనందానికి అంతులేవు, వారి ఆనందానికి అవధులు లేవు. అంతగా వారు ఏం చేశారంటే గంతులు వేసి ఆనందించి ఆ దేశాన్ని కళ్ళారా చూసి స్వతంత్రించుకున్నారు. దేవునికి స్తోత్రం. ఎట్ లాస్ట్ అని చెప్పాలి మనం. మొత్తం మీద స్వాధీనపరుచుకున్నారు. ఏంటండి మొత్తం మీద అంటే చాలా రోజులు డిలే అయింది, చాలా రోజులు ఆలస్యమైంది అన్నమాట. కానీ మొత్తం మీద వారు ఏం చేశారంటే యొర్దానును దాటుకుంటూ వారు వాగ్దాన దేశమైన పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. మనం కూడా అదే స్టాండ్లో ఉన్నాం. 2025 దాటుకొని ఎందులోకి వచ్చింది చెప్పండి? 2026. మరి అందరికీ విషయం చెప్పండి, పక్కన వాళ్ళకి చెప్పారు. ప్రేమగా పలకరించుకోవాలి. క్రైస్తవులు వచ్చినట్టే వందనాలండి, షేక్ హ్యాండ్ ఇచ్చుకుని, లేకపోతే వెళ్ళిపోయేటప్పుడు బాగున్నారండి అంటే వందనాలండి అని ఒకరికొకరు క్రైస్తవుడు అంటే అలా ఉండాలి. నాకెందుకు వచ్చిందిలే, నేను ఎవరి ముఖం చూడను అని మాడిపోయిన పెసరటి ముఖం వేసుకుని వెళ్ళిపోకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రేమ సమాధానాలు చెప్పుకోవాలి. అంటే మొఖాలు ఏంటి దోకు మొఖాలు, వాత మొఖాలు, వికార ముఖం పెట్టుకుని వెళ్ళిపోకూడదు దేవుని సన్నిధానం నుంచి. నువ్వు వికార ముఖంతో జీవితం అంతా వికారమే. నువ్వు నవ్వుతే వెళ్ళావనుకో దేవుని సన్నిధానం నుంచి నీ జీవితం అంతా నవ్వుతూనే ఉంటావు. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ శ్రేయస్సు కోరుకోవాలి. ఎందుకంటే నువ్వు అది అలా చేస్తే దేవుడు చాలా సంతోషిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఆమేన్. అందరూ బాగుండాలని కోరుకోవాలి. అందుకని అందరి కొరకు ప్రార్థన చేయాలి క్రైస్తవులు. ఆమేన్. కాబట్టి వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవడం కాదు, ఎప్పుడు ప్రార్థన అవుద్దా పాస్టర్ గారు, ఎప్పుడు ముగుస్తారా, నేను వెళ్ళిపోతాను, ఓ వారం ఒకసారి కదండి వస్తున్నాం, రోజు వచ్చేస్తున్నావా, ఎప్పుడు వెళ్ళిపోతానా పాస్టర్ గారు వెళ్ళిపో, ప్రార్థన చేసి త్వరగా వెళ్ళిపోతామని కాదు. వచ్చిన విశ్వాసం దగ్గరికి అన్నీ బాగున్నారా, వందనాలండి, మొన్న బాగాలేదని విన్నాను, ఇప్పుడు బాగుందా అని వారు కుశల ప్రశ్నలు వాళ్ళని అడిగి చక్కగా వాళ్ళని షేకండ్ ఇచ్చి వారికి వందనాలు చెప్పి అండి పలకరిస్తే ఎంత బాగుంటుంది. ఆ విశ్వాసం ఏమనుకుంటారంటే వచ్చిన వాళ్ళు నాకు ఎవ్వరు లేరు అని ఫీలింగ్తో వచ్చారనుకోండి. కొంతమంది వస్తారు మందిరానికి, నాకు ఎవ్వరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను చూసే వాళ్ళే లేక నన్ను పలకరించే వాళ్ళే లేరు అని అనుకుంటే నువ్వు వెళ్ళి పలకరిస్తే వాళ్ళకి కొండంత ధైర్యం వచ్చారు. హల్లెలూయా. ఒకరోజు ఒక సమాధి కార్యక్రమం జరిగింది.
ప్రియులారా, వాళ్ళ ఏకైక కుమారుడు, వాళ్ళ తండ్రి చనిపోయాడని చాలా బాధలో ఉన్నాడు. సంఘం అంతా వచ్చింది. సంఘం అంతా కూడా స్త్రీలు పురుషులు అందరూ కూడా బరియల్ గ్రౌండ్కి వచ్చారు అండి. మనకైతే రారు, మనం అక్కడ చక్కగా మనం వేయలేని మనం పరిశుద్ధులు. ఓకే, వాళ్ళు వచ్చారు, మొత్తం వాళ్ళందరూ వచ్చారు. వచ్చి అందరూ ఉన్నారు. సమాధి కార్యక్రమం అయిపోయింది. ప్రియులారా, ఆ కుమారుడికి చాలా దుఃఖం ఉంది, నాన్న లేడని బాధ. సంఘం అందరూ వచ్చారు కానీ ఒక్కరు కూడా సమాధి కార్యక్రమంలో ఒక్కరు కూడా బాబు ఎడవలేదు, ధైర్యంగా ఉండు అని అనలేదండి ఒక్కరు కూడా. ఆ వ్యక్తిని లోపల కుమిలిపోతున్నాడు అతను. ఇన్ని వందల మంది వచ్చారు, ఒక్కడు కూడా నా దగ్గరకు వచ్చి ఏం చేయలేదు, నన్ను ఓదార్చలేదు. బాబు ఏం కాదులే, భయపడకు, ధైర్యం ఉండు, నీకోసం ప్రార్థన చేస్తామని భుజం తట్టినోడు లేడంట. ఆ వ్యక్తి లోపల అనుకుంటున్నాడంట, వీళ్ళు దేవుని బిడ్డలు అంటారు కదా, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, నిజంగా ఈ రోజు మొదలుకొని ఒక్కడు కూడా నన్ను వచ్చి పలకరించకపోతే ఈ దేవుడు అంటే నాకు పరమ అసహ్యం, నేను ఇంక చర్చికి కానీ ఈ దేవుడు నా జీవితంలో ఎప్పుడు నమ్ముకోనని హృదయం అనుకున్నాడంట. కానీ ఎవరైనా వచ్చి పలకరిస్తే వీళ్ళ దేవుడు నిజంగా గొప్పోడు, వీళ్ళ ప్రేమ కలిగిన వాళ్ళు అనుకుంటానని హృదయంలో అనుకుంటున్నాడంట. అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత దైవజనులు వచ్చి అతని భుజం మీద చెయ్యి వేసి, బాబు ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, మీ నాన్నగారు లేరని నువ్వేం భయపడకు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకు ఉన్నాడు, ఆయన నిన్ను బలపరుస్తాడులే, నిన్ను దీవిస్తాడంటే ఆ కుమారుడు ఎక్కి